ఇది ఆల్రెడీ నేను ముందే చెప్పానండి, నెటి వాష్ అంటారు. ఇది యోగాలో చేస్తూ ఉంటారన్నమాట. నా ఓపీకి వచ్చిన వాళ్ళు కూడా I advise to do nasal washing. ఈఎన్టీలో కొంచెం వేరేలా ఉంటుంది బాటిల్, ఈ యోగాలో వేరేలా ఉంటుంది నెటి వాష్ బాటిల్. కానీ దీనివల్ల చాలా యూజ్ ఉంది. సో ఎలర్జీ, ఇప్పుడు మనం మురికి అయిపోయినప్పుడు బాడీ అంతా మురికి అయిపోయినా స్నానం చేసేస్తాం అంతే కదా. మరి ముక్కులోని ఎలర్జీ, దుమ్ము ధూళి అన్నీ వెళ్తున్నప్పుడు మనం వాటికి కూడా క్లీన్ చేయాలి కదా. క్లీన్ చేస్తే ఎలర్జీ చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. సో అప్పుడు ఏం చేస్తామంటే ముక్కులోని ఈ యొక్క వాటర్లోని సాల్ట్, ఒక టీ స్పూన్ ఆఫ్ సాల్ట్, ఒక pinch of baking soda, powder కాదండి సోడా, సో వేసుకొని ముక్కు వాష్ చేసుకుంటున్న కొద్దీ మీరు క్లీన్ చేస్తున్నారు. కొంతమందికి ఇది కొంత తలనొప్పి వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటే ఆపేయండి, మీకు సెట్ కానట్టు. కానీ ఇది చేసుకోవడం అంటే దీనికంటూ ఒక ప్రికాషనల్గా చేయాలి. సో ఊరికే చేసి జస్ట్ ఏంటంటున్నానంటే దీనివల్ల యూజెస్ ఉన్నాయి అని చెప్తున్నాను. సో మీ యొక్క ఈఎన్టీ డాక్టర్ అడ్వైస్.